నేను యేసు ప్రభు నేను నమ్ముకున్న తొలి రోజుల్లో ఎవరో ఒకళ్ళు నన్ను ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి అని తప్పించేవాడిని. ఒకసారి అయితే ఆదివారం రోజు కూడా చర్చికి ఎగ్గొట్టి నిద్రపోయా. ఆ 4 వారాల్లో ఒక వారం ఎగ్గొట్టా. ఎందుకంటే 3ంటికి లేచి పల్లెటూళ్ళకి వెళ్ళి పాలు పట్టుకొచ్చి టౌన్లో పోసి 3ంటికి లేవాలి. నైట్ పండుకునేసరికి లేట్ అవుతుంది. అందువల్ల ఆదివారం రోజు అన్ని ఖాతాలో పాలు పోసిన తర్వాత తలంటూ స్నానం చేసినందున నిద్ర వచ్చింది. నన్ను చర్చికి తీసుకెళ్లే ఫ్యామిలీకి నేను కూడా చేరువుగా ఉన్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మడత కుర్చీ ఉంది, దానిలో కూర్చున్న వాళ్ళు రెడీ అవుతున్నారు. వాళ్ళతో కలిసి పోవాలి చర్చికి. లేకపోతే ఆ ప్రపంచం తెలియదు మనకి, చర్చి వాతావరణం తెలియదు, మరి తెలిసిన వాళ్ళు ఉండాలిగా. అందుకని నేను వాళ్ళతో కలిసి పోదామని పోయి ఆ మడత కుర్చీలో కూర్చున్నా. 3ంటికి నిద్ర లేచా కదా, తలంటూ స్నానం చేసి ఆ చైర్లో కూర్చుంటే హాయిగా నిద్ర వచ్చింది. ఇక అంతే సంగతులు. నేను నిద్రపట్టా. వాళ్ళకి లేట్ అయింది, హడావుడిగా వాళ్ళు పోయారు. వస్తాడులే అబ్బాయి, లేచి వస్తాడులే, ఎందుకు పాపం పాలకు పోయి వచ్చాడు, నిద్రపోతున్నాడు, లేచి వస్తాడులే అబ్బాయి, లేచి వస్తాడులే అని వాళ్ళు అట్లే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన దాకా అంతే కూర్చున్నాను. కోటం బాయే. తర్వాత వచ్చి ఏందయ్యా ఎక్కడే ఉండవు నువ్వు అని అడిగింది ఆ తల్లి. మీరు వెళ్ళొచ్చారా చిన్నమ్మ? ఏందయ్యా నువ్వు వద్దామనుకున్నాను, నిద్రపట్టాను, మీరు లేపుతారనుకుంటే లేపకుండా పోయారు. ఏం పోయిందిలే ఒక ఆదివారమేగా అన్నా, ఏం పోయిందిలే ఒక ఆదివారమేగా అన్నా. దానికి ఆమె నాకు క్లాస్ ఇచ్చింది. ఒక్క ఆదివారం అన్నా 1000 దినాల శ్రేష్టతను పోగొట్టుకున్నావు నువ్వు అంది. మళ్ళా చదువులేదు. భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది, 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తలంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను. దేవునికి మహిమ. ఆ మైక్ ఏదో తేడా పడింది పెద్దోడా, చూసుకోండి వచ్చి ఒక అడుగు రా నువ్వు, లేకపోతే రా ఎవరన్నా ఉన్నవాళ్ళని చూపించండి, దానికి ఏందో మళ్ళీ అంతే అవుతుంది కదా. చెక్ చేసుకున్నానా శామ్యూల్, చూసుకో. ఏం లేదు, ఎప్పుడన్నా ఒక పాట అందుకుంటాడు అందుకని. ఎక్కడో చాగాం ఏమో. ఆ మాట అనేసరికి గుండె జారిపోయినట్టు అనిపించింది నాకు. 1000 దినాల శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాను, ఇంకా నా లైఫ్లో ఎప్పుడు ఎగ్గొట్టను చిన్నమ్మా అన్నా. నేనేం చెప్తున్నానంటే, దేవుడు నాకు ఇచ్చిన కృప, నా ధన్యత, నా తండ్రి నన్ను చెక్కిన తీరు, ఫస్ట్ నుంచి నన్ను కనెక్ట్ చేసుకున్న తీరు. ఒక దశలో నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు, భక్తికి రేపే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక దశలోకి వచ్చేటప్పటికి ఎవ్వరి సహవాసం లేకుండా ఒంటరిగా అయిపోయా. ఎవ్వరి సహవాసం లేదు, ప్రోత్సహించే వాళ్ళు లేరు, ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇంకా చెప్పాలంటే అలాంటి స్థితికి వెళ్ళిపోయా. అయితే ఆ స్థితిలో నాకు తెలిసి లోకంలో పడిపోవాలి, దేవుణ్ణి వదలాలి, విశ్వాసంలో బలహీనుణ్ణి కావాలి, చాలా జరగాల్సి ఉండే. కానీ జరగల. ఎందుకో తెలుసా? పునాది ఎలా వేసుకున్నానో, దేవుడు నాకు ఎలాంటి గ్రహింపించాడంటే, ఎవరున్నా లేకపోయినా, ఏ మనిషి సాయం ఉన్నా లేకపోయినా, నేను వ్యక్తిగతంగా దేవునితో నడవటం అనేది అలవాటు చేసుకున్నా. నేను వ్యక్తిగతంగా దేవుడితో నడవటం, దేవుడితో మాట్లాడుకోవటం, నేను వెళుతున్నా వస్తున్నా ఏదన్నా పని చేస్తున్నా నా ఆలోచనలో దేవుణ్ణి తలంచుకోవటం, నాకేదన్నా దేవుడిచ్చే సూచనలు ఏమన్నా ఉంటే, ఎదురు దెబ్బలు తగిలిన పరిస్థితులు తారుమారైనా, ఏదన్నా ఎఫెక్ట్ అయినా, ఇది ఎందు నిమిత్తమైంది, ఏ కారణం చేత అయింది, ఇందులో ఆయన కదలిక ఏంటి, ఆయన పాత్ర ఏంటి, ఆయన ఎందుకు ఇలాంటి పరిస్థితి అనుమతించాడు, ఇంతకు ఆయన ఏమనుకుంటున్నాడు అని నేను వ్యక్తిగతంగా నా తలంపులలో, నా హృదయాలోచనల్లో ఆయన్ని స్పర్శించగలిగేటువంటి ధన్యత నాకు నా దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను చెప్పింది ఏమైనా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అబద్ధం ఆడకుండా చెప్పండి. అర్థం అయితేనే చేతులు ఎత్తండి. ఏం అర్థమైంది?
అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైంది, నేను మళ్ళీ చెబుతా. ఇప్పుడు సహజంగా మనం ఆత్మీయంగా బలహీనపడ్డామో, దిగజారామో, బాగున్నామో బాగలేమో, మనకంటే ఆత్మీయులైన వాళ్ళు మనతో కూడా ఉన్నారనుకో, వాళ్ళు మనల్ని హెచ్చరిస్తారు. బాయ్ నువ్వు సరిగా లేవు, నువ్వు బలహీనపడుతున్నావు, నువ్వు జాగ్రత్త అని ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, లేకపోతే ఇలా ఉండు, ఇదిగో ఫలానా తప్పు చేస్తున్నావు, దీనివల్ల ఈ దెబ్బ తగులుతుంది, దేవుడు ఊరుకోడు, నిన్ను కొడతాడు, గద్దిస్తాడు అని దేవుని భయం, దేవుని భయం మనకు నేర్పేవాళ్ళు మనకు తోడుంటే మంచిదా కాదా? పెద్దగా చెప్పండి, వినపడలేదండి. అది సౌండు. కానీ ఏం చేద్దాం, అన్ని వేళలా మనకు అందుబాటులో ఉండరు. కొన్నిసార్లు మనం ఒంటరిలో అయిపోతాం. అందుకే అలా ప్రోత్సహించే వాళ్ళు ప్రక్కన ఉండగానే వాళ్ళ అనుభవాలను చూసి వాళ్ళు దేవునితో వాళ్ళ మనసుని ఎలా ట్యూన్ చేసుకున్నారో అలాగున నా మనసుని దేవునితో ట్యూన్ చేసుకోవడానికి నేను సాధన చేశా. ఇప్పుడు నాతో ఉన్న మనుషులు ఒకనాటికి నన్ను విడవచ్చు, అర్థమైందా? నేను ఆనుకున్న మనుషులు, నేను ఆధారపడ్డ వ్యక్తులు నన్ను వదిలేయొచ్చు. అంటే పరిస్థితులను బట్టి అసలు ఈ లోకమే వదిలిపోవచ్చు, చెప్పలేం. అయినా సరే నేను దేవునితో సంబంధాన్ని కొనసాగించాలంటే నేను నేనుగా వ్యక్తిగతంగా ఆయన్ని కలుసుకోవాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయనతో సంబంధం ఏర్పరచుకోవాలనే గ్రహింపు దేవుడు నాకు ఇచ్చాడు. అది నాకెంత ఉపయోగమైందంటే ఈ రోజు వరకు నేను నిలిచి ఉండటానికి అదే దేవుడి కృప కారణం. చిలకలూరుపేటకి నేను వచ్చినప్పుడు ఇంకా ఎవరు తోడలేరు నాకు, సింగిల్ గాడిని అయిపోయా. ఇంకా చుట్టూ చేరిన వాళ్ళు భక్తిలో బలహీనపరిచే వాళ్ళే కానీ భక్తికి ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. అలాంటి వ్యక్తుల మధ్యలో నా ఆత్మీయత కాపాడుకోవటం నాకు అగ్ని పరీక్ష లాగుంది. అలాంటి వ్యక్తుల మధ్యలో అంటే మంచు ముక్కల మధ్యలో నిప్పు కణిక తన నిప్పును కోల్పోయినట్టు, మంచు ముక్కల మధ్యలో నిప్పు కణికను తీసుకెళ్ళి పెడితే నిప్పు ఉంటుందా, బొగ్గ అయిద్దా? పెద్దగా చెప్పండి, నేనేం అనుకోలే, చెప్పండి, పెద్దగా చెప్పండి. బొగ్గ అయిద్దిగా. మంచు ముక్కల మధ్యలో, ఐసు గడ్డల మధ్యలో ఉండే మంచు ముక్కలు అంటే ఏమనుకునేరు? ఐసు గడ్డలు, ఐసు గడ్డలు ఉంటాయి కదా, వాటి మధ్యలో నిప్పు కణిక పెడితే దానిలో నిప్పు ఉంటుందా, బొగ్గ అయిద్దా? అయిద్ది. ఎంత కణకణలాడే నిప్పు కణికైనా సరే అయిపోద్ది. అలా మంచు ముక్క లాంటి వ్యక్తులు, ఐసు ముక్క లాంటి వ్యక్తులు చుట్టూ చేరినప్పుడు ఖచ్చితంగా ఆత్మీయత డ్యామేజ్ అయింది, ఎఫెక్ట్ అయింది. అలాంటి సందర్భాలు నన్ను ఆవరించి నా భక్తిని పాడు చేసే దిశగా సైతాను నన్ను శోధించినప్పుడు సైతం దేవుని స్వరాన్ని గుర్తుపట్టి నా అడుగులను దిద్దుకొని జాగ్రత్త పడటానికి దేవునితో నేను వ్యక్తిగతంగా ఏర్పరచుకున్న ఫ్రెండ్షిప్ నాకెంతో ఉపయోగపడింది.
ఇంకొకటి చెప్పనా, దేవునితో ఆ సంబంధం ఏర్పరచుకుంటే, బాగా వినండి, ఈ ఒక్క పాయింట్ మీకు అర్థమైతే చాలా మేలు పొందుతారు స్పిరిచువల్ ఆత్మీయ జీవితంలో. ఆయనతో నీకు, నీతో ఆయనకి సరైన అనుబంధం ఏర్పడిన దాకా నువ్వు ప్రయాసపడాలి. నీవు ఆత్మలో ఆయన్ని కలుసుకోవాలి, మనసులో ఆయన్ని కలుసుకోవాలి, దేహంతో ప్రాణాత్మ దేహములతో ఆయనకి సామీప్యం కావాలి. అలా నువ్వు ఆయనకి దగ్గర అవ్వటం ద్వారా, ఆయన నీకు దగ్గర అవ్వటం ద్వారా నీకు ఒక భద్రత ఏంటంటే, ఒకవేళ నువ్వు అడుగులు జారి త్రోవ తప్పబోయినా ఆయన అడ్డగిస్తాడు. ఆయన అడ్డగింపులు నీకు అర్థమవుతాయి. అర్థమైందా? ఆయన నిన్ను అడ్డు తగులుతున్నాడు అన్న సంగతి నీకు అర్థమైద్ది. అంత బ్యాలెన్స్ చేస్తాడండి. అడ్డు తగులుతాడు. ఎన్నిసార్లు అట్లా పెడగా వెళ్ళబోయానో నేను మొహం పగల కొట్టుకోవడానికి. పిచ్చి మహారాజు ప్రతి ఘట్టంలో అడ్డు తగిలాడు. అడ్డు తగిలరే అట్లా పోతే మొహం బయలుదా, అది కరెక్ట్ కాదా? కానీ ఎన్నిసార్లు నన్ను బ్యాలెన్స్ చేసి ఈ రోజుకి నన్ను నిలబెట్టాడంటే ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన సహవాసం. అందుకే పాటలు పాడు. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు. ఇది నా అనుభవం, నా అనుభవం ఇది. నేను ఒంటరైన వేళలో, ఎవరి ప్రోత్సాహం నాకు లభించని దినములలో, నేనే నలుగురిని ప్రోత్సహించాల్సిన పరిస్థితుల్లో నేనున్న దినాల్లో మరి నేను ఎలా నిలబడగలుగుతాను? కానీ నిలబెట్టాడు ఆయన. ఒకే ఒక కారణం, ఆయనతో స్నేహం, ఆయనతో సహవాసం. ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళకి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి యేసు ప్రభుతో వ్యక్తిగత అనుబంధం ఉండాలి.
మీ ఎంతమందికి ఉంది? మీలో ఎంతమందికి ఉంది? అన్న, ఎవరు నన్ను ఎంకరేజ్ చేసినా చేయకపోయినా, ఎవరు నన్ను ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా, నేనైతే ఆయనతో నడుస్తానన్న రోజు నాకు అనుభవం ఉందా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి, అట్ట గదిలించండి. లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తండి. నాకుందన్న అనుభవం ఉందన్న, నాకు నేను ఆయన చేత నడిపించబడతాను, ఆయన ఆత్మ చేత నడిపించబడతాను అన్నోళ్ళు దేవునికి మహిమ. అందుకే మీరు కనెక్ట్ అయి ఉన్నారు దేవుడికి. అవును, అలా దేవునితో పర్సనల్ రిలేషన్, వ్యక్తిగత అనుబంధం, వ్యక్తిగత సంబంధం ఏర్పరచుకున్న వాళ్ళు ధన్యులు. వాళ్ళ భక్తి పాడు కాదు, వాళ్ళు చెదరిపోరు, త్రోవ తప్పరు. ఎందుకంటే ఒకవేళ భూ సంబంధమైన కాపర్లు దూరమైన ఆ ప్రధాన కాపరి మాత్రం నిరంతరం మనల్ని కాస్తానే ఉంటాడు. నా గొర్రెలు నా స్వరం వినునని ఎందుకన్నాడో తెలుసా? అవి నాతో స్నేహం చేస్తాయి. నా గొర్రెలకి అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, కాపరినైనా నాకు సమీపంగా ఉండటానికి నా గొర్రెలు ఇష్టపడతాయి. నేను ఎటు పోతే అటు వస్తాయి నా గొర్రెలు. ఆ మధ్య ఒక వీడియో చూపించాడు అశోక్. నేను అగ్నిలో దూకితే అగ్నిలో కూడా దూకుతాయి నా గొర్రెలు. నా గొర్రెలకు ఒకటే, ఎప్పుడూ నా సన్నిధి కావాలి, నా ప్రజెన్స్ కావాలి, నా సన్నిధి కావాలి, ఎప్పుడు నాతో ఉండాలని ఆశిస్తాయి నా గొర్రెలు. అవి నాయి, వాటి ప్రాణం నాతోనూ నా ప్రాణం వాటితోనూ ముడిపడిపోయింది. ఇక నాకు వేరుగా ఇవి బతకలేవు. మీరు కావాలంటే చూడండి, గొర్రెల మందలను అబ్జర్వ్ చేయండి. వాటిని కాసేటువంటి కాపరి వాటికి మరుగై ఉంటే అది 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 చూడండి, అద్దుగో మంటల్లో దూకినా సరే దూకుతున్నా చూడండి, ఆగుతున్నాయో చూడు, లేదా అటుపక్క నుంచి వస్తున్నాయో చూడు, ఎటు దూకాడో అటు వెంబడించటం అంటే అది. మూడు చేశాడు. మూడు చూడొచ్చు మనం వాటి నుంచి. ఒకటి, పిలిచాడు, స్వరం విన్నాయి, వెంటాడటం మొదలు పెట్టినాయి. ఫస్ట్ స్వరం విన్నాయి. రెండు, ఆయన ఎటు పోయాడో అటే పోతున్నాయి. మూడోది ఏం తెలుసా? నమ్మినాయి ఆయన్ని. అగ్ని అని తెలుసు, ఆయన కాపరి దూకాడుగా. ఎందుకు దూకాడు? మనకు ప్రాణహాని అయితే దూకడుగా, కాబట్టి ఆయన దూకాడంటే మనకేం ఇబ్బంది లేదు, దూకుదాం. అది విశ్వాసం. ఆ గొర్రెల నుంచి మూడు పాఠాలు మనం నేర్చుకోవచ్చు అక్కడ.
ఎందుకు అంత తప్పిస్తున్నాయంటే నాలుగవది ఆయన సన్నిధి కోసం. కాపరితో ఉంటే ఏం జరిగిద్ది? కాపరితో ఉంటే భద్రత ఉంటుంది, కాపరితో ఉంటే ప్రేమ లభించిద్ది, కాపరితో ఉంటే రోగాలకు మందేస్తాడు, కాపరితో ఉంటే లేలేత చిగుళ్ళు కోసి ఆహారం పెడతాడు, పచ్చిక గల చోట్లకి నడిపిస్తాడు, శాంతికరమైన జలాలు ఎక్కడున్నాయో మాకేం తెలుసు, ఆయనకి తెలుసు, ఆయన తీసుకెళ్తాడు. అందుకే మాకు కాపరి కావాలి. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించ. ఒక గొర్రెపిల్ల పాడే పాట ఇది. ఎప్పుడు ఏ దేవుడు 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 అని పడిసేస్తావు, పొద్దుగులు దేవుడు పిచ్చి ఏంది నీకంటే? ఒరే స్వామే, తాగుబోతోడికి తాగుడు పిచ్చి, ఇంకొకటికి ఇంకో పిచ్చి. నేను దేవునికి బానిసైపోయాను రా, నాకు దేవుడి పిచ్చిరా, నాకు దేవుడి పిచ్చి. ఆయన లేకుండా నేను ఉండలేను, ఆయన సహవాసం లేకుండా నా వల్ల కాదు. ఇలా దేవునికి తమ మనస్సుని ట్యూన్ చేసుకున్నటువంటి వాళ్ళు, కనెక్ట్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా వాళ్ళ మనసు దేవుని సన్నిధి కొరకు అపేక్షిస్తూ ఉంటుంది, తప్పిస్తూ ఉంటుంది, పరితాపం పరితాపం ఉంటుంది. ఆ లక్షణాలని అబ్జర్వ్ చేస్తాడు ఆయన. ఈ సరుకు నాదా కాదా ఆయన తేల్చుకుంటాడు. ఈ సరుకు నాది అనుకో, ఇక నా ధ్యాసే ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎడారైన పుష్పిస్తుంది చల్లని నీ చూపులతో, మండుటెండ మంచవుతుంది నీ దర్శన వేళలలో, ఆశైన శ్వాసైన నీవే యేసయ్యా, నా ఊసైనా ధ్యాసైనా నీ మీదేనయ్యా, నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించ. అది అలా దేవునితో అనుసంధానమైన భక్తులు పాడుకున్న పాటలు చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలు. మన బంధము, ఆహా, మన బంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా
ఎవరైనను మరి ఏదైనను,
రాజా, జగమెరిగిన నా యేసు
రాజా.
ఇక్కడ ఒక మాట, ఇప్పుడు సమస్యలు వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళటం కాదు, సమస్యలు తీర్చుకోవడానికి దేవుని సన్నిధిని వెతకటం కాదు. మళ్ళీ అందులో గ్యాంబ్లింగ్ ఉంది. గ్యాంబ్లింగ్ అంటే తెలుసా? అందులో అవకాశవాదం. బాధలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి కాబట్టి కాకాబట్టాలు పోయి అట్లా వెతకటం కాదు. సమస్య ఉన్నా లేకపోయినా, ఇబ్బంది ఉన్నా లేకపోయినా, నా దేవుడి సన్నిధి నాకు రోజు కావాలి.